Happy Indian Christian Day.
పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శుభనామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాం. ఈ సంవత్సరం జూలై నెల 3వ తేదీన మరొకసారి ఇండియన్ క్రిస్టియన్ డే సెలబ్రేట్ చేయడానికి eastgodavari pastorsfellowship తరఫున మన నాయకులంగా మరి సిద్ధపడుతున్నాం. యావత్ క్రైస్తవ సమాజానికి పిలుపునిస్తున్నాం. మరి క్రైస్తవ్యం భారతదేశంలోకి వచ్చినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని, అంటే వాస్తవానికి భారతదేశంలో క్రైస్తవం ఎలా వచ్చింది అనే దాని మీద మరి ప్రజల్లో అనేకమైనటువంటి అపోహలు ఉన్నాయి. దానిలో ఒకటి ఏంటంటే, బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలించారు కనుక బ్రిటిష్ వారి ద్వారా క్రైస్తవ్యం భారతదేశానికి వచ్చింది అన్నటువంటి ఒక అనుమానం చాలామందిలో ఉంది. అది వాస్తవం కాదని సందర్భంగా తెలియపరచడానికి ఇష్టపడుతున్నాం. మరి క్రైస్తవ్యం అనేది యేసు ప్రభు తర్వాత ఆయన శిష్యులు ఒకడైనటువంటి పరిశుద్ధులైన తోమ, ఆయన భారతదేశం రావడం ద్వారా క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించారు. అనేక మందిని క్రీస్తు ద్వారా నడిపించారు. ఆనాటి నుంచి ఈనాడు కొనసాగుతుంది. కనుక అనేక మంది అపోహపడుతున్నట్లు బ్రిటిష్ వారి ద్వారానో అమెరికా వాళ్ళ ద్వారానో క్రైస్తవ్యం భారతదేశం రాలేదు. ఇది క్రీస్తు యొక్క శిష్యుల ద్వారా వచ్చిందనే వాస్తవాన్ని మరి లోకాన్ని చాటి చెప్పడానికి, ప్రాముఖ్యంగా భారతదేశంలో ఎవరైతే మరి ఆలోచన లేకుండా అనాలోచితంగా మాట్లాడుతున్నారో వారికి తెలియపరచడానికి మేము సిద్ధపడుతున్నాం. క్రైస్తవ్యానికి బలాన్ని చేకూర్చడానికి, ఆత్మీయంగా వాళ్ళని ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని నమ్ముతున్నాం. మరి జూలై నెల 3వ తేదీన రాజమండ్రి సిఎస్ఎన్ చర్చ్ గ్రౌండ్లో జరిగేటువంటి ఈ సెలబ్రేషన్స్కి మరి సేవకులను, సంఘాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ వందనాలు.